హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంట్లో ఉన్నాను కదా, కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకనే ఇంట్లో ఉన్నాను. అందుకనే ఇంకా ఏం చేద్దాం అనుకుంటాను, ఇంకా లడ్డూలు అయితే చేద్దాం అనేసి ఇంకా ట్రై చేస్తాను లేండి. నేను ఎప్పుడు ఇట్లా ట్రై చేయలేదు, అందుకనే ఈసారి చూద్దామని చేస్తాను. ఇంకా బాగా వచ్చిందో లేదో తెలీదు నాకు. బాగా అయితే వచ్చింది లేండి, ట్రై చేసినాను ఫస్ట్ సారి, అందుకనేసే.
సార్, సార్.
ఇంకైతే ఎంత బాగా వస్తాండయో. నేనైతే ఫస్ట్ సారి ఇట్లా చేసింది, ఎప్పుడూ చేయలేదు. పిల్లోడికి ఏదో ఒకటి చేసి పెడదామనేసి చేసినాను లేండి. బజ్జీలు వేద్దాం అనుకున్నాను, ఎందుకో లడ్డూలు చూస్తా అంటే లడ్డూలు చేయాలనిపించింది. చాలా.
ఇంకా అంటే
ఫస్ట్ సారి లడ్డూలు తయారు చేస్తామని చేస్తాను. ఎట్లా వస్తుందో ఏమో తెలీదు, చూసి చేస్తాను చూడండి. పనికైతే పోలేదులేండి, కొంచెం కడుపు నొప్పి ఎక్కువైపోయింది, అందుకే పోలేదు. చూద్దాం ఇంట్లో ఏమైనా చేద్దాం అనేసి చేస్తాను. చూద్దాం ఎట్లా వస్తాయి.
అతుక్కొని.
చాలా ఉందా, తీసేస్తాము.
మా ఉన్నాయమ్మా, కలర్ వేయాల్సిందేమో. కలర్ వేయాల్సింది, ఒకలాగా ఉంది.
ఏం కలర్ వేయాలా?
అదే colour, food colour.
Food colour లేదే, ఎల్లో కలర్ ఉంది.
ఏ.
వేసినా? ఇది ఎత్తేస్తాను. అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా లడ్డూలు అయితే తయారైంది చూడండి. ఒకసారి ఉండలు కడుతున్నాను, ఇదిగోండి. ఎట్లా వస్తాయి అనుకున్నాను, ఫస్ట్ సారి అండి నేను చేస్తా ఉండేది, అసలు ఇట్లా వస్తాయి అనుకోలేదు. నాకు ఎవరు నేర్పిలేదులేండి, వీడియో చూసి నేర్చుకున్నాను నేను, యూట్యూబ్లో చూసి అడిగినాను, దాంట్లో చూపించినారు, అట్లే కరెక్ట్గా వచ్చింది చూడండి లడ్డూలు అయితే. నిజంగా బాగుందండి తింటా అంటే. మా ఆయన వస్తే ఎంత బాగా సర్ప్రైజ్ అయిపోతాడు ఈరోజు. ఇంకా కొన్ని అక్కయ్యకి అయితే పంపిస్తాను, ఒక ఆరేడు. అక్కయ్య టేస్ట్ చేసి చెప్పని ఎట్లుందో. నజ్జుకి అక్కయ్యకి పంపిస్తా, ఇంకా మనకి వేయాలి. ఇంట్లో ఉన్నానని చేసినాను లేండి, లేకపోతే అయితా ఉండలేదు చేసేకి. చూడండి ఎట్లుందో ఒకసారి. కానొస్తుందా? ఇంకా ఇన్ని ఉన్నాయి, అయిపోయినాక చూపిస్తాను ఒకేసారి మీకు, తొందరగా చేసేస్తాను అండి. ఇంకా చేయి చూడండి ఎట్లా అయిందో.
నువ్వు పట్టుకోమా దాన్ని. ఉండు.
మీకోసమే రండి తింటారు. తింటారా? ఎక్కడ ఉన్నారో చెప్పండి, కామెంట్ చేయండి, పంపిస్తా. అందరికీ ఒక్కొక్క లడ్డు పంపిస్తాను. అసలు అనుకోలేదండి ఇంత బాగా వస్తుందని. తిని చూసి స్వీట్ అయితే బాగా వచ్చింది. చూడండి ఎన్ని అయినాయో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
లెక్కేయొద్దు, తినేది.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. అయింటాయి లేదండి, ఒక 25 ఏమో అయింటాయి అంతే. ఇంకా మా ఇంటాయన వస్తే ఏమంటాడో తెలీదు, ఏమనేలే, ఖుషి అయిపోతుంది. ఇట్లావన్నీ అంటే ఇష్టము. నాకు ఎప్పుడు రాలేదండి అసలు, ఎవరు చూపించలేదు. నాకు కొంచెం భయము ఏమన్నా ఇట్లా చేయాలంటే యాడ చెడిపోతుందో అని, కానీ పర్వాలేదు, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా సామాన్లు అయితే చాలా ఉన్నాయి, తోమేయాల. రెస్ట్ అనుకుంటాను, యాడ రెస్ట్ అండి అసలు. వచ్చి ఇచ్చేసినానా, పొద్దున రాజేంద్ర మ్యాగీ చేసినాడు, కాఫీ పెట్టుకొని తాగినాము. ఇంక ఇప్పుడు సామాన్లు తోమేసి టమాటా గుజ్జు చపాతీ చేసేస్తాను తొందరగా అయితే. తర్వాత వీడియో కంటిన్యూ అయితే ఉంటుంది, చూస్తా ఉండండి. వస్తా ఉంది బయట చప్పుడైతా ఉంది చూడండి.
దాచిపెట్టుకో.
శైలు, రైడా.
ఏమ్మా, ఉండు.
శైలు.
అమ్మా, ఉండు. అంతా గది.
కన్ను మూసుకోరా. ఏమి కన్ను మూసుకో. సర్ప్రైజ్ శైలుకి. శైలు ఖుషి అయిపోతుంది చూడు ఈరోజు. తీరా. ఇడిరా.
నేనే. మమ్మీ.
బాగుందా?
ఇంకా
నువ్వు చేస్తావా? ఎట్లా చేస్తావు ఇవి?
యూట్యూబ్లో.
యూట్యూబ్లో చూసి. నాకు ఏమో ఒకటి చేయాలనిపిస్తా ఉంటుంది పిల్లోళ్ళకి. నేను ఉండను కదండి, పాపం వాళ్ళకి నువ్వు బాధ. ఏం చేసేది, ఏం చేసేకి అయ్యలేదు. మేము పోవాల పనికి, పోకుంటే తప్పేలే మాకే. పోవాల కదండి. ఇంట్లో ఉంటే ఏదైనా చేసి పెట్టొచ్చు అనిపిస్తుంది. సండే ఒకరోజు కదా, చాలా అయిపోతుంది నాకు. టిఫిన్ చేయడం, వంట చేయడము, రెస్ట్ తీసుకునేది ఇదే సరిపోతుంది. ఇంకా ఇట్లా ఏదైనా చేయాలనుకున్నప్పుడు చేస్తాను అంతే. ఈరోజు అయినా కుట్లు కాడ నొప్పి అని రజా వేసినాను, బాగలేదనేసి. నీళ్ళు వచ్చిండే, ఎన్ని నీళ్ళు నింపినాము అసలు చూడండి. మంచి నీళ్ళు వేసిండే శైలు. మళ్ళీ అన్ని నీళ్ళు నింపేసిన, 10 బకెట్లు ఖాళీ ఉండే, బిందులు ఖాళీ ఉండే, అన్నీను. అన్నీ కింద పెట్టేసిండి, అన్న ఎత్తుకొచ్చాను నేను.
అందుకే.
నువ్వేలా ఇంచేపు?
మీటింగ్ కొడుతూ ఉంటాను.
నా ఫ్రెండ్ పానీపూరి తినిపిస్తానే.
కొవ్వే కొవ్వు మీకు.
మా స్కూల్ ముందరే పానీపూరి పెట్టినాడమ్మా. 5 రూపాయలకి రెండు.
రాజేంద్ర, నేను చెప్పేదే మర్చిపోతుంది నీకు. పూల అంగడి ఉండలేదా ఆడ? ఆడ కబాబ్ అంగడి పెట్టిండారా? వాళ్ళు ఏమనలేదా? ఆ?
యాడ చూడు గుడ్లు.
కాదురా, ఈడ.
ఈడ ఆడ పెట్టినారు.
పూలు అమ్మలేదా ఈడ? మొత్తం పూలు అమ్ముతారు చూడు.
యాడమ్మా?
మనం పానీపూరి తినకపోతాం కదా, కొంచెం ఆ పక్క ఉత్తి పూలు బట్టి ఉండలేదా? ఆడ.
వస్తుంది.
నాకు ఆశ్చర్యమైపోయి, ఆ పక్క అన్ని మొత్తం పూలు బట్టినే, ఒకటే ఒకటి అయ్యింది.
కబాబ్.
కబాబు మళ్ళా బిర్యానీ.
తెలుసు.
రే, మొన్న అయ్యిండేదిరా.
లేదు, చాలా మంది.
లేదు.
చూడలేదేమో మీరు.
లేదు.
సందు లోపల.
అయిపోయింది.
మనం ఆ రోజు పోతాం కదా.
5 నెలల ముందే అయిందమ్మా, 5 నెలల ముందే.
ఈ పక్క ఇంకా.
అది సాయంత్రం పూటలో ఏమో తీస్తూ ఉండే నన్ను. నేను చూసిన, నాకు తెలిసి ఆడ బిర్యానీ మాత్రమే
ఏమైందమ్మా? రా.
ఏంది ఇది?
ఏం లేదులే, అది బిర్యానీ.
ఇంకా సామాన్లు అయితే చాలా వేసినానండి బచ్చుల్లో. శైలుకు చూపిద్దామనేసి వీడియో తీద్దామని వచ్చినాను అంతే నేను. ఇంకా పోయి సామాన్లు తోమేసి, రాజేంద్ర గుడ్డు పళ్ళెం చేయమ్మా చపాతీకి, టమాటా గొజ్జు వద్దు అంటున్నాడు. ఇంకా గుడ్డు అయితే చేసేస్తాను. ఫస్ట్ సామాన్లు కడిగేసి వస్తా పోయి. వీడియో కంటిన్యూ అవుతా వచ్చేస్తాను.
నాకు అబ్బాయి నాది అబ్బాయి వేయలే.
మేమే ఒకటి తిన్నామే.
పొద్దున్న మీరు.
అవును, దాన్ని కొట్టేసి వేసిస్తాడులే అన్న.
మా ఆయన పెన్నులు ఆయన రాలే.
మంచిది.
రాలేదా? సరేలే, పెట్టుకో ఉండు, రేపేమన్నా వచ్చి గిచ్చిని. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి అట్లే. మాట్లాడు.
మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చపాతీలు అయితే చేస్తాను, వేస్తాను లేండి, అయిపోయింది. ఇంకా టమాటా గొజ్జు చేసి గుడ్డు అయితే ఉడకబెట్టినాను. శైలు ఒకటి అబ్బాయి వేసుకొని తినిలేండి, అందుకనేసి ఇంకా చపాతీ అయితే చేస్తాను. టైం వచ్చేసి 8 అవుతుంది, చెమటలు అయితే ఫుల్గా కారుతున్నాయి. ఇంకా సామాన్లు అయితే అన్నీ తోమేసినాను. శైలు వాళ్ళు వచ్చే లోపలే తోమేస్తేలేండి. ఇంకా లడ్డూలు అన్నీ చేసుకున్నాను. ఇంక రేపు మళ్ళీ పనికి పోవాలి.
ఇంకా రేపు పనికి పోవాలండి. ఇంకా తెల్లారితో ఈరోజు అయితే రెస్ట్ తీసుకుందాం అనుకున్నా, నీళ్ళు పట్టినాను, ఇంకా లడ్డూలు చేసినాను, ఇంకా ఇంట్లో పని ఇదే సరిపోయింది. ఇంకా ఏడ రెస్ట్ ఎత్తుకునేది నేను. ఇంకా చపాతీలు అయితే అయిపోయినాయండి. చపాతీలు అయితే చేసేసినాను, రెడీ అయిపోయింది. ఇంకా తినేది ఒకటే. మా ఇంటాయన ఇంకా 9కి వస్తాడులేండి. ఇంకా మా ఇంటాయన అయితే పోయినాడు పనికి. ఇంకా శైలు అయితే హోంవర్క్ రాస్తా ఉంది. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అందరికీ మంచిగా ఉండండి.